కొలనుపాక గ్రామంలో MRPS ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో MRPS గ్రామశాఖ ఆధ్వర్యంలో MRPS ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా జెండా ఆవిష్కరణ నిర్వహించి స్వీట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా MRPS నాయకులు తుడుం గణేష్, తిప్పారపు మల్లేశం మాట్లాడుతూ MRPS సంఘం స్టార్ట్ చేసి నేటికి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా జాతి కోసం మా నాయకుడు మందకృష్ణ మాదిగ ఏబిసిడీల వర్గీకరణ కోసం ఎంతగానో కృషి చేస్తున్న సందర్భంలో ప్రభుత్వాలు మారినా నేటికి వర్గీకరణ కాకపోవడం, మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో హైదరాబాదులో నరేంద్ర మోదీ ఏబిసిడీల వర్గీకరణపై ఆమోదం తెలపడంతో ఈనాడు భారతదేశంలో ఉన్నటువంటి మాదిగలందరూ కూడా మోదీకి మద్దతు తెలిపి అఖండ విజయాన్ని సాధించిన సంగతి తెలిసిందే. ఇప్పటికైనా మాదిగలు ఏబిసిడీలను ఏర్పాటు చేయాలని వారు కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. భారతదేశంలోని మాదిగల అందరూ కూడా మందకృష్ణ నాయకత్వాన్ని బలపరుస్తున్నామని మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐలయ్య, వీరేశం, స్వామి, లక్ష్మణ్, నవీన్, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
ముప్పై సంవత్సరాల వసంత కాలం పూర్తి చేసుకుని MRPS పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఈదుమూడి గ్రామంలో ప్రారంభమైన MRPS ఉద్యమం ఈరోజు నాటికి ముప్పై వసంతాలు పూర్తి చేసుకొని ఈరోజు అనేక ఉద్యమాల్లో మందకృష్ణ గారి నాయకత్వంలో వికలాంగుల పింఛన్లు అయితేనేమి, అలాగే జాతి పోరాటంలో అన్న MRPS అన్ని కార్యక్రమాల్లో ముందుండి ఏబిసిడీల వర్గీకరణ కోసం రాబోయే తరాల్లో మేము MRPS కృష్ణమాదిగ గారికి ఆయన వెంట ఉండి అనేక సందర్భాల్లో పోరాడి వర్గీకరణ కోసం కొట్లాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే మాకు రావాల్సిన ఏబిసిడీల వర్గీకరణ పార్లమెంటులో చట్టబద్ధత కల్పించాలని కోరుకుంటూ మా జాతి ప్రయోజనాల కోసం ముందుంటానని ఈ వేదిక మీద ఉన్న అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
నిండి ముప్పై ఒక సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. దీనికి మందకృష్ణ మాదిగ ఉద్యమ నాయకుడు ఎంతో శ్రమించి మాదిగల అందరినీ ఐక్యత చేసి ఈ పోరాటం సాగిస్తుండగా ఎంతో మంది ఉద్యమ నాయకులు ప్రాణాలు అర్పించిన ఏబిసిడి వర్గీకరణ ఇప్పటి వరకు కాలేదు. ఎన్నో గవర్నమెంట్లు మారినా ఎంతో మంది నాయకులు ఎంఆర్పిఎస్ మాదిగా నాయకులు ఉండి కూడా ఎంఆర్పిఎస్ కు సపోర్టుగా లేకపోవడం బాధాకరం. అందరూ ఈ ఉద్యమంలో ఏబిసిడి వర్గీకరణలో మాదిగా నాయకులు, మాదిగా ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ మందకృష్ణ గారికి సపోర్టుగా ఉండి రేపు ఏబిసిడి వర్గీకరణలో పార్లమెంట్లో బిల్లు కొరకై పోరాడుతున్న అన్నగారికి అందరం మద్దతుగా ఉండి పోరాటంలో భాగస్వాములం కావాలని పిలుపునిస్తూ ఈ రోజు కొలనుపాకలో ఈ ఎంఆర్పిఎస్ జెండా కార్యక్రమం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎంఆర్పిఎస్ జెండా కార్యక్రమం చేపట్టినాం. జై భీమ్.
మా కొలనుపాక గ్రామంలో మాదిగలు మా జాతి జెండా అయినటువంటి మాదిగ హక్కుల దండోరా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ జెండా ఆవిష్కరణ సందర్భం ఏమంటే, తొమ్మిది మందితోటి ఈదిముడి అనే గ్రామంలో గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు మాకంటూ ఒక సంఘం ఉండాలి, మేము ఐక్యంగా ఉండాలనే ఒక నినాదంతో మాదిగ హక్కుల దండోరా అనే నామకరణంతో స్టార్ట్ చేసి ఈ రోజుకు ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మేమంతా జాతి పండుగగా భావిస్తున్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ముప్పై సంవత్సరాలలో ఏనాడు కూడా అల్లు పెరగకుండా జాతి కోసం తన జీవితాన్ని పూర్తిగా అంకితం చేసిన కృష్ణమాదిగ గారికి మేమంతా రుణపడి ఉంటాం. మేమే కాదు, ఈ యావత్ భారతదేశంలో ఉండబడిన మాదిగలంతా, ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఉండబడిన మాదిగలంతా కృష్ణమాదిగ గారికి రుణపడి ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదే కాకుండా ఎంఆర్పిఎస్ ముఖ్య లక్ష్యం మేమెంతో మాకంతా మా వాటా మాకు తేల్చాలి, మా వాటా మాకు కావాలి అని వచ్చిన ఉద్యమం, ఆ ఉద్యమము తుది దశకు చేరుకుందని మేము భావిస్తా ఉన్నాం. పార్లమెంట్లో ఒక చిన్న చట్టం చేస్తే సరిపోయే పని. గౌరవ నరేంద్ర మోడీ గారు హైదరాబాద్ లో మీటింగ్ పెట్టి మాట ఇచ్చి ఉన్నారు. వారు ఈ పార్లమెంటు సెషన్ లో ఖచ్చితంగా ఈ వర్గీకరణకు సంబంధించిన బిల్లు పెడతారని ఆశిస్తున్నాం. ఒకవేళ ఇచ్చిన మాట తప్పి మాదిగలను ఇబ్బంది పెట్టినట్టయితే మరో పోరాటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉంది, యుద్ధం మిగిలే ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మాదిగలకందరికీ పిలుపునిస్తూ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి వెంట మేమంతా ఉంటామని, ఇక ముందు కూడా నడుస్తామని మేమందరము మా జాతి నాయకులు, పెద్దలు, గ్రామ పెద్దలు, యువకులు, ఎంఈఎఫ్, ఎంఎస్ఎఫ్, ఎంఆర్పిఎస్ నాయక రాష్ట్ర జిల్లా కార్యవర్గ సభ- సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.